శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మేషరాశి ఫలితాలు. మేషరాశికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఏడు. మేషరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ సంవత్సరం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మేషరాశి వారికి తృతీయ స్థానములో బృహస్పతి సంచరించడం, వ్యయస్థానములో శని ఏలినాటి శని ప్రారంభం అవడం, ఇంకా మేషరాశికి లాభస్థానంలో రాహు, పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం చేత మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, ముఖ్యంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. మేషరాశి వారు ఈ సంవత్సరం జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నాను. ఏలినాటి శని ప్రభావం వల్ల మీరు చేసేటువంటి ప్రతి పనుల్లో ఆటంకాలు, ఇబ్బందులు కలగడం, ధనం ఖర్చు అయిపోవడం, అప్పులు చేయాల్సినటువంటి స్థితి కొంచెం ఏర్పడేటువంటి స్థితి కనపడుతుంది. మేషరాశి వారు ఈ సంవత్సరం అప్పు చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దని మాత్రం సూచిస్తున్నాను. మేషరాశి వారు కొత్త ఇన్వెస్ట్మెంట్లు వంటి వాటికి ఈ సంవత్సరం దూరంగా ఉండాలి. నిరుద్యోగులకి, ఉద్యోగస్తులకి ఉద్యోగంలో భయాందోళనలు మాత్రం ఉంటాయి, రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి. మేషరాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. వ్యాపార సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉంది. మేషరాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. మేషరాశి విద్యార్థులు కష్టపడాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మేషరాశి వారికి మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. మేషరాశి వారి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందడానికి చేసుకోవాల్సిన పరిహారాలు: మేషరాశి వారు శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. మందపల్లి, తిరునల్లారు, శని సింగపూర్ వంటి శనికి సంబంధించినటువంటి క్షేత్రాలను దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాల్ని పారాయణం చేసుకోండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు మేషరాశి వారు పొందగలరు.